Hello friends, welcome to Shyam Swadeshi Specials. నేను మీ శ్యామల. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే muttonmunakkada recipe ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దానిలో ఒక 30 ml oil వేసుకోవాలి. 30 ml oil వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ నిండా ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. అంటే ఒక పెద్ద ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక 3 ఉల్లిపాయలు అయితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ హాఫ్ కేజీ మటన్ కదా, కొంచెం గ్రేవీ కావాలి అంటే ఈ సైజులో తీసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుందన్నమాట. ఉల్లిపాయలు వేగాక ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని అందులో వేసి బాగా వేయించాలన్నమాట. ఇదిగో ఈ విధంగా చక్కగా అది వేగుతున్నప్పుడు, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ అంతా పోవాలి, అలా వేయించుకోవాలి. అలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మన దగ్గర మటన్ ఉంది కదా, హాఫ్ కేజీ మటన్ బాగా వాష్ చేసుకుని తీసుకొచ్చి ఆ మటన్ని వేసుకోవాలి. వేసుకుని ఇందులో ఏ ఉప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ ఇట్లా వేసేసుకోండి. లేతగా ఉన్న మటన్ అయితే బాగుంటుంది, ఒకవేళ కొంచెం ముద్ర మటన్ అయినా ఏం పర్వాలేదు, చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది అనమాట. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకుంటే అందులోంచి వాటర్ అంతా కూడా కొంచెం కొంచెం బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు తగినంత ఉప్పు, ఒక 2 స్పూన్ల కారం, చిటికెడు పసుపు, చిటికెడంత గరం మసాలా, ఇంకా 2 స్పూన్ల ధనియాలు జీలకర్ర పౌడరు, ఇవన్నీ కలిపి వేసేసుకోండి. వేసేసి ఆల్రెడీ వాటర్ రావడం స్టార్ట్ అయింది కదా, అందులో వేసి మంచిగా కలిపేసుకోండి. అలా కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ రావడం స్టార్ట్ అవుతుందండి. అంటే ముందుగానే ఎందుకు వేసుకోలేదు అని అంటే కొంచెం దానిలో ఉన్న వాటర్ బయటికి రావడం స్టార్ట్ అయ్యాక వేస్తే ముక్కలకి మంచిగా పడుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని అలా వేయించుకోండి. ఇప్పుడు ఒక 2 టొమాటోలు, ఒక 5 జీడిపప్పులు, ఒక 2 పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఈ వేగుతున్న మటన్ పీసెస్లోని ఆ పేస్ట్ తీసుకొచ్చి వేయండి. పేస్ట్ తీసుకొచ్చి వేసి చక్కగా కలుపుకోండి. ఆ టొమాటోలో ఉన్న పచ్చిదనం అంతా కూడా ఒక 2 నిమిషాల్లోనే మగ్గిపోతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంది కదా, అలాగే ఉంచేసుకొని కలుపుకోండి. కలుపుకుంటే దానిలోంచి వాటర్ ఏదైతే వస్తుందో కొద్దిగా అది తగ్గిపోతుందన్నమాట. జస్ట్ ఏంటంటే పట్టేసుకుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని, అంటే మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి సరిపడేలాగా గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ముందుగా హై ఫ్లేమ్లోని ఒక విజిల్ పెట్టుకోండి. ఒక విజిల్ వచ్చేలాగా ఉంచుకోండి. హై ఫ్లేమ్లో ఒక విజిల్ రాగానే సిమ్లోకి పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని కరెక్ట్గా 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ఉన్న ప్రెషర్ అంతా పోయాక ఆ విజిల్ పూర్తిగా పక్కకు తీసేసి మూత ఓపెన్ చేసుకోండి. మూత ఓపెన్ చేసుకుంటే ఇదిగో ఈ విధంగా ఉంటుందన్నమాట. మంచిగా కలుపుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్న ములక్కాళ్ళు ఉన్నాయి కదా, మంచిగా కడిగి పెట్టి కోసుకున్న ములక్కాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ములక్కాళ్ళ ముక్కలు, కాస్తంత కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, అవి చిన్న ముక్కలు కోసుకుని ఇవన్నీ అందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మన దగ్గర Muttonmasala ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. కొద్దిగా ఉప్పు, ములక్కాళ్ళు వేసాం కదా వాటికి పట్టాలి కదా, అందుకు కొద్దిగా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒకే ఒక్క విజిల్ రానివ్వండి దాన్ని. ఒకే ఒక్క విజిల్ రానిచ్చాక మళ్ళా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ మొత్తం వదిలాక మూత తీసి చూస్తే ఇదిగో ములక్కాళ్ళని ఉడికిపోయి ఇలా పైకి తేలుతాయి అన్నమాట. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? ఎందుకంటే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్కి అబ్బా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి. పైగా ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి. ఇందులో మీ దగ్గర ఒకవేళ బాగా బోన్స్ ఉన్నాయనుకోండి, బోన్స్ ఉంటే కనుక ఇంకొక విజిల్ ఎక్కువ వేయించుకోవాలి ఎప్పుడు ములక్కాళ్ళు యాడ్ చేయని క్రితం. చూసారా, మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు చల్లారాక ఒక బౌల్లోకి తీసుకొని మంచిగా రైస్తో తిన్నా బాగుంటుంది, రోటీతో తిన్నా ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం కొరియాండర్తో, అది కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసుకుని తిన్నారంటే ఓ పక్క కరివేపాకు ఫ్లేవర్, ఇంకో పక్క కొత్తిమీర ఫ్లేవర్, ములక్కాడ ఫ్లేవర్, అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుందండి. ఒకసారి మరి ట్రై చేసేస్తే పోలే. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో రుచి చూసి నాకు కమెంట్లో పెట్టండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదూ. మరి నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ వీడియో దగ్గర పక్కన నా చిన్న ఫోటో కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ బటన్ వస్తుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.